Hi friends, welcome to cine family two. T V serial actress Ushasri. Ushasri Guppedantha Manasu, Kalyana Vaibhogam, gundeninda gudigantalu వంటి పలు సీరియల్స్లో నటించి మంచి పేరును, తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ఉషశ్రీ గుండె నిండా గుడిగంటలు సీరియల్లో హీరో బాలుతో పాటుగా మరో సరికొత్త సీరియల్తో రాబోతున్నారు. ఆ సీరియల్ పేరు ఏమిటంటే maaintidevatha. maaintidevatha సీరియల్లో బాలుతో పాటుగా మరొక నటి నటించబోతుంది. ఆ నటి ఎవరంటే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలుకి అత్తగారు క్యారెక్టర్లో ఉషశ్రీ నటిస్తుంది. అయితే వీరిద్దరి కాంబో మా ఇంటి దేవత సీరియల్లో కూడా మనం చూడబోతున్నాం. ఇప్పటికే ఉషశ్రీకి గుండె నిండా గుడిగంటలు సీరియల్ మంచి సక్సెస్ను అందించింది. అండ్ అలాగే మా ఇంటి దేవత అనే సీరియల్ కూడా ఉషశ్రీకి మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ మా ఇంటి దేవత సీరియల్లో ఉషశ్రీ ఎంట్రీ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.